ఈరోజు మనం గురుమద్వ రాయరిగే నమో నమో, గురుజయ రాయరిగే నమో నమో అని పురందర్ దాస్ వారి కీర్తన శ్యామరాగం నాలుగో సుత్తులో మనం పాడుకోవడానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. మరి ఇది నాలుగో సుత్తి అంటే ఇది. దీని యొక్క స్వరస్థానాలు ఏంటంటే సా, రీటు, ఘాటు, మావన్, పా, ధాటు అండ్ సా. ఇవి వీటి యొక్క స్వరస్థానాలు. అయితే దీని మూర్ఛను కూడా ఒకసారి చూద్దాం మనం. సరి మా ప the saw saw the ప మ గ రి స. సరి మా వెళ్ళేటప్పుడు గా తగలదు. సరి మా ప the saw saw the ప మ గ రి స వచ్చేటప్పుడు గా తగులుతుంది అనమాట. అంటే ఇది ఇంచుమించు మనకి మోహన రాగం మెట్లే, ఎక్స్ట్రా మా చేస్తే శ్యామ రాగం అయిందనమాట. మోహన్ రాగం మెట్లు సరి గ ప the saw saw the ప గ రి స, అవి మోహన్ రాగం మెట్లు. ఇవి శ్యామరాగం మెట్లకి మా ఎక్స్ట్రా జాయిన్ అయ్యిందనమాట. ఓకే, మనం పాటలోకి వెళ్దాం. గురుమధ్వరాయರಿಗೆ నమో నమో, గురు జయ రాయರಿಗೆ నమో నమో, గురుమಧ್వరాయರಿಗೆ నమో నమో, గురు జయ రాయರಿಗೆ నమో నమో. ಶ್ರೀಪಾದರಾಜರಿಗೆ ಗುರುವ್ಯಾಸರಾಜರಿ, ಶ್ರೀಪಾದರಾಜರಿಗೆ ಗುರುವ್ಯಾಸರಾಜರಿ, ವಾದಿರಾಜರಿಗೆ నమో నమో, ವಾದಿರಾಜರಿಗೆ నమో నమో, గురుమಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, గురు జಯ రాయರಿಗೆ నమో నమో, గురుమಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, గురు జయ రాయರಿಗೆ నమో నమో. రాఘవేంద్ర రాయರಿಗೆ వైకుంఠ దాసరి, రాఘవేంద్ర రాయರಿಗೆ వైకుంఠ దాసరి, పురందర దాసರಿಗೆ నమో నమో, పురందర దాసರಿಗೆ నమో నమో, గురుమಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, గురు జయ రాయರಿಗೆ నమో నమో, గురుమಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, గురు జయ రాయರಿಗೆ నమో నమో. గురు విద్యదాసರಿಗೆ భాగಣ್ಣ దాసరి, గురు విద్యదాసರಿಗೆ భాగಣ್ಣ దాసరి, ರಂಗವಲ್ದ ದಾಸರಿಗೆ నమో నమో, ರಂಗವಲ್ದ ದಾಸರಿಗೆ నమో నమో, ಗುರುಮಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, ಗುರು ಜಯರಾಯರಿಗೆ నమో నమో, ಗುರುಮಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, గురు జయరాయರಿಗೆ నమో నమో. పరమా వైరాగ్యశాలి తిమ్మಣ್ಣ దాసరి, పరమా వైరాగ్యశాలి తిమ్మಣ್ಣ దాసరి, ಹುಂಡೆಕಾರ ದಾಸರಿಗೆ నమో నమో, ಹುಂಡೆಕಾರ ದಾಸರಿಗೆ నమో నమో, ಗುರುಮಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, గురు ಜಯರಾಯರಿಗೆ నమో నమో, ಗುರುಮಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, గురు ಜಯರಾಯರಿಗೆ నమో నమో. గురు శ్రీ సవిఠలన పరమా భక్తరజ, గురు శ్రీ సవిఠలన పరమా భక్తరజ, సరసిజయుಗಳಿಗೆ నమో నమో, సరసిజయుಗಳಿಗೆ నమో నమో, గురుమಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, గురు ಜಯರಾಯರಿಗೆ నమో నమో, గురుమಧ್ವರಾಯರಿಗೆ నమో నమో, గురు ಜಯರಾಯರಿಗೆ నమో నమో,
గురు జయరాయರಿಗೆ నమో నమో, గురు జయరాయರಿಗೆ నమో నమో, గురు జయరాయರಿಗೆ నమో నమో.
ఇలా ఉంటుంది పాట. దీని యొక్క స్వరాలు పేపర్ మీద ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి. జై సాయిరామ్ అండి. ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.